ఈరోజు అంబర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని మాకు సాయంత్రం 8:45 ఆ టైంలో డయల్ 100 కాల్ రావడం జరిగింది. గోల్నాక పోలీస్ స్టేషన్, గోల్నాకలోని లక్ష్మీనగర్లోని కామాటి గోవర్ధన్ వాళ్ళ ఇంట్లో నివాసం ఉంటున్నటువంటి ఆసిఫ్ ఖాన్ మరియు పవన్ అనే ఇద్దరు దంపతులు, వీరిద్దరు కూడా ఇదే సంవత్సరం 2025 4 నెలల క్రితం వీళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఆ లవ్ మ్యారేజ్ కూడా పవన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు ఇష్టం లేదు. తరచూ వాళ్ళ ఇద్దరి మధ్యలో కూడా, తల్లిదండ్రుల మధ్యలో కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్న విషయంలో కూడా తరచూ గొడవలు జరుగుతున్నాయి. అదేవిధంగా వీళ్ళు ఫైనాన్షియల్ పరంగా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. లేడీ ఆసిఫ్ ఖాన్ ఆమెకు 29 సంవత్సరాలు, పవన్కు 21 సంవత్సరాలు ఉన్నాయి. ఆసిఫ్ ఖాన్ ఆమెకి ఇంతకుముందే పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉండడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా నిన్న ఆఫ్టర్నూన్ టైంలో ఫస్ట్ ఆసిఫ్ ఖాన్ ఉరేసుకొని చనిపోవడం జరిగింది సీలింగ్ ఫ్యాన్కు. అదేవిధంగా ఆమె చనిపోయిన కొద్దిసేపటికి ఈమె డోర్ ఓపెన్ చేసి అదే సీలింగ్ ఫ్యాన్కు పవన్ కూడా హ్యాంగింగ్ చేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మేము పూర్తి వివరాలు విచారణ నిమిత్తము మీకు అందరికీ తెలియజేస్తాము.